Welcome to A9TV. Prakasam జిల్లా మార్కాపురంలోని ఇందిరమ్మ కాలనీ ఫేజ్ 2లో నిలిచిపోయిన గృహాల పునరుద్ధరణకు మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి శ్రీకారం చుట్టారు. కాలనీలోని లబ్ధిదారుల ఎమ్మెల్యే సమావేశమయ్యారు. త్వరలో కాలనీలో అన్ని మౌలిక వసతుల కల్పన కోసం 40 కోట్లు నిధులు మంజూరు కాబోతున్నాయన్నారు. గతంలో ఉన్న గృహాల స్కీమ్ను రద్దు చేసి కొత్త స్కీమ్లో గృహాలు నిర్మించుకునేలా చేస్తామన్నారు. దీనికోసం అప్పట్లో తీసుకున్న మొదటి దశ నిర్మాణ బిల్లు నగదును చెక్కిస్తే కొత్త స్కీమ్లో చేరొచ్చన్నారు. సొంతింటి కలను నెరవేర్చడమే లక్ష్యంగా టీడీపీ ప్రభుత్వం పనిచేస్తోందని ఈ సందర్భంగా నారాయణ రెడ్డి తెలిపారు. రాబోయే రోజుల్లో మార్కాపురం జిల్లా అయితే ఈ కాలనీ రూపురేఖలే మారుతాయన్నారు. గత 5 ఏళ్లు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రజలను మభ్యపెట్టి మోసం చేసిందన్నారు. వెలుగొండ ప్రాజెక్టుపై పూటకు అబద్దపు మాటలు చెప్పి కాలం వెల్లిబుచ్చారన్నారు. ఇటీవల కూడా జరిగిన సమావేశంలో ప్రాజెక్టు పూర్తయిందని వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రగల్భాలు పలుకుతున్నారని ఎద్దేవా చేశారు. పునరావాస కాలనీలకు డబ్బులు చెల్లించని నువ్వు ప్రాజెక్టు పూర్తి చేశావని ఎలా చెబుతున్నావని విమర్శించారు.
కాబట్టి మీరు కొద్దిగా కష్టమైన ఆర్థిక భారమైన మీరు తీసుకొని మీరు డబ్బు చెల్లించగలిగితే తప్పకుండా మీకు న్యాయం జరిగేలా చేస్తానని, మన కాలనీ ఏదైతే ఈ పూల సుబ్బయ్య కాలనీ ప్రాంతంలో కానీ, అలాగే మన 10th వార్డులో ఉన్నటువంటి రాజ్యలక్ష్మి కాలనీలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ కూడా ఆ రోజు ఇల్లు ఇప్పించాము ఈ ప్రాంతంలో. వాళ్ళందరికీ కూడా ఈ రోజు సొంత ఇంటి కల నెరవేరుతుంది, నెరవేరబోతా ఉంది. దీన్ని సద్వినియోగపరచుకోండి. మేము ఈ రోజు దీన్ని ఎన్నో వ్యయ ప్రయాసంతో ఈ రకంగా ఈ స్కీమ్ను మాడిఫై చేసుకొని అధికారులను అందరినీ కూడా ఒప్పించేదానికి శత విధాల ప్రయత్నం చేసి ఒక కొలిక్కి తీసుకొని వచ్చాం. దీన్ని దుర్వినియోగపరచవాకండి. దీన్ని అంటే దుర్వినియోగం అంటే మీకు ఆర్థిక పరిపుష్టి లేక తెలిసిపోతుంది. 2006లో అంటే సుమారు 16-17 సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాల్లో ఇల్లు కట్టుకోవడానికి ఏ రకంగా ప్రజలు ఇబ్బంది పడి, ఆర్థిక వనరులు లేక ఇబ్బంది పడి ఈరోజు ఈ శిథిలావస్థ స్టేజ్కి తీసుకొని వచ్చారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు మన ఆర్థిక పరిస్థితి ఏంటి, మన స్థితిగతులు ఏంటి అనేది కూడా. అయితే ఎలాగైనా సరే ఈ ఇందిరమ్మ కాలనీ ఫేజ్ 1, ఫేజ్ 2 రెండింటి మీద సుమారు దగ్గర దగ్గర 1700 పైచిలకు అంటే 2000 పైచిలకు ఇల్లు మనం ఇళ్ల స్థలాలు కేటాయిస్తే వాటిలలో దగ్గర దగ్గర 1900 చిల్లర ఇళ్లకు శంకుస్థాపన చేయడం కానీ, అలాగే బేస్మెంట్ లో కింద పునాదులు తీయటం కానీ, బునాదులు తీయటం కానీ, లింటర్ లెవెల్ కట్టుకోవటం కానీ, రూఫ్ లెవెల్ కట్టుకోవటం కానీ, ఇలా రకరకాల స్టేజీలలో మనం ఇల్లు నిర్మించుకోవడం జరిగింది. అయితే ఆర్థిక పరిపుష్టి లేక మనం వాటిని అన్నింటినీ కూడా ఆఫ్ చేశాం. దానికి తోడు ఇక్కడ మౌలిక వసతులు కూడా లేక మీరు అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి మీరు కూడా భయభ్రాంతులకు గురై ఇక్కడ ఏ ఒక్క ఇల్లు కూడా పూర్తి చేసుకునే పరిస్థితిలోకి రాకుండా పోయారు. అయితే మన టౌన్ లో ఇంటికి ఉన్నటువంటి పరిస్థితి, ఇంటికి ఉన్నటువంటి విలువ ఏంటో అందరికీ తెలుసు. ఎందుకంటే కొన్ని వేల మంది నిరుపేదలు ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి సొంత ఇంటి కల నెరవేర్చే విధంగా మన ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన 6 నెలల కాలంలోనే ఎలాగైనా సరే సొంత ఇంట్లో చేర్చే విధంగా ప్రయత్నం చేద్దాం, సొంత ఇంటి కల నెరవేరుద్దామని చెప్పి ఈ హౌసింగ్ మీద దృష్టి పెట్టి మన ప్రియతమ నాయకులు ఇచ్చినటువంటి సూచనల మేరకు ఈరోజు గత వారంలో హౌసింగ్ కాలనీ మొత్తం కూడా తిరగటం జరిగింది. తిరిగిన తర్వాత ఇక్కడ ఏం చేయాలా, ఏ రకంగా చేస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అనేటువంటి అన్ని రకాలుగా అధికారులు మేము అందరం కూడా ఆలోచన చేస్తే ముందు ఇక్కడగా ఇల్లు ఉన్నటువంటి ప్రాంతాలలో రోడ్లు వేయాలి, కాలువలు తీయాలి, కరెంట్ ఇవ్వాలి, త్రాగునీటికి సమస్య లేకుండా చేయాలి. ఈ నాలుగు చేసినప్పుడు అన్ని రకాల సమస్యలు సాల్వ్ అవుతాయని, అలాగే ఆర్థిక పరిపుష్టిలే కట్టుకోలేకపోయినటువంటి పేదలకు కూడా మనం ఆర్థిక వనరులు వచ్చే విధంగా చేయాలని చెప్పి మేమందరం కూడా అనుకున్నాం. అయితే గతంలో ఆల్రెడీ ఇందిరమ్మ ఇండ్ల కింద ఆ రోజు ప్రభుత్వం తోటి డబ్బులు అన్ని కూడా ఇప్పించడం జరిగింది. ఆ రోజు ప్రభుత్వం అప్పుడు ఉన్నటువంటి స్కీములు 50,000 కానించి 50,000, 70,000, 90,000, ఎస్సీలకైతే ఒక 10,000 రూపాయలు, 15,000 రూపాయలు ఎక్స్ట్రా ఇలా ఇచ్చుకుంటూ ఒక స్కీములు పెట్టి ఇచ్చారు. ఆ స్కీములలో లబ్ధి పొందిన వాళ్ళు ఈ రోజు కొత్త స్కీముల కిందకి రారు, మళ్ళా వాళ్ళకి రావు. అయితే నేను ఇటీవల కాలంలో నేను అధికారులతోటి అలాగే మంత్రి గారితో అందరితో కూడా డిస్కస్ చేశాను. మీరు ఎవరైతే పాత బిల్లులు ఉన్నాయో మీరందరూ కూడా ఇప్పుడు దగ్గర దగ్గర 267 మంది మన లింటర్ లెవెల్లోనే, అంటే బేస్మెంట్ లెవెల్లోనే ఇల్లు ఆగిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు.
Audio Jungle. Audio Jungle.